విధుల నుండి తొలగించిన సంవత్సర కాలానికి సంబంధించిన వేతన బకాయిలను వెంటనే చెల్లించాలని కాటేపల్లి గ్రామ పోస్టు మాస్టర్ కప్పా వెంకట సురేష్ డిమాండ్ చేశారు. పోస్టల్ శాఖలో పెద్ద ఎత్తున అవినీతి చోటు చేసుకుంటుందని, కానీ తనను బలి చేస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. నెల్లూరు నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు గురువారం విలేకరులతో మాట్లాడుతూ వింజమూరు మండలం కాటేపల్లి గ్రామ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్గా విధులు నిర్వహిస్తున్న తనను అకారణంగా సస్పెండ్ చేశారన్నారు. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ పద్నాలుగున తనకు అనారోగ్యం కారణంగా ఆ రోజు మధ్యాహ్న సమయంలో ఒక అరగంట సమయం బయట ఉన్నానని, అదే సమయంలో పర్యవేక్షణకు వచ్చిన పోస్టల్ అధికారులు తనపై ఎటువంటి ముందస్తు చర్యలు చేపట్టకుండానే సస్పెండ్ చేశారని తెలిపారు.
నేను కా కాటేపల్లి విలేజ్, వింజమూరు మండలం, నెల్లూరు డిస్టిక్. మా నాన్న పేరు వచ్చేసి కప్పా వెంకటేశ్వర్లు. మాది కాటేపల్లి గ్రామం. నేను ఇరవై ఐదు నాలుగు రెండు వేల పద్నాలుగున మొదటిసారిగా పోస్టల్ డిపార్ట్మెంట్లో గ్రామీణ డాక్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్గా శ్రీకాకుళం బీఓ అకౌంట్ మీద సంగమేశ్వరందు జీడిఎస్ బీపీఎంగా చేరాను. తర్వాత ఆరు తొమ్మిది రెండు రెండు వేల పంతొమ్మిదిన ట్రాన్స్ఫర్ పైన మా సొంత ఊరు అయినటువంటి కాటేపల్లికి వెళ్ళాను. నేను పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఒకటి నాడు నాకు అనారోగ్య కారణంగా ఒక హాఫ్ అన్ అవర్ ఆఫీస్లో మాత్రం లేను. అప్పుడు ఆకస్మిక తనిఖీకి ఉదయగిరి పోస్టల్ అధికారి అని ఏ సుధీర్ బాబు వచ్చి నన్ను అకారణంగా సస్పెండ్ చేయడం జరిగింది. తర్వాత నేను విజయవాడ రీజన్ సంబంధించిన పోస్ట్ మాస్టర్ జనరల్ గారికి, డైరెక్టర్ ఆఫ్ పోస్టల్ సర్వీస్ వారికి నేను రిప్రజెంటేషన్స్ పెట్టగా దాదాపు సంవత్సరం తర్వాత నన్ను తిరిగి మళ్ళీ డ్యూటీలో తీసుకోవడం జరిగింది. నేను ఈ మధ్య ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ విషయం ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం ఆవశ్యకత ఏంటంటే, నెల్లూరు పోస్టల్ డివిజన్ జరుగుతున్న అవినీతి అక్రమాల గురించి దానికి గల కారణ కారణాలను మీ యొక్క మీడియా ద్వారా ప్రశ్నించడం కోసం నేను ముప్పై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున నెల్లూరు పోస్టల్ సూపరింటెండెంట్ అయిన శ్రీనివాస్ గారికి రెండు రిప్రజెంటేషన్స్ ఇచ్చాను. వాటిలో ఒకటి వచ్చేసి ఒకటి కంప్లైంట్ లెటరు, ఇంకోటి వచ్చేసి రిక్వెస్ట్ లెటరు. కంప్లైంట్ లెటర్లో విషయం ఏంటంటే, నెల్లూరు పోస్టల్ డివిజన్లో జరుగుతున్న అవినీతి అక్రమాల గురించి నేను ఎంక్వైరీ జరిపి చర్యలు తీసుకోండి సార్ అని ఇచ్చాను. తర్వాత రిక్వెస్ట్ లెటర్ వచ్చేసి నాకు సస్పెన్షన్ శాలరీ దగ్గర దగ్గర పంతొమ్మిది నెలలు రావాలి సార్. పంతొమ్మిది నెలలు రెండు వేల ఇరవై ఒకటి సస్పెండ్ చేశారు. వన్ ఇయర్ రెండు వేల ఇరవై రెండు వరకు కరెక్ట్గా సంవత్సరం రోజులు పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఒకటి నుంచి పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై రెండు వరకు ఆ పీరియడ్కి సంబంధించి నేను సస్పెన్షన్ శాలరీ గురించి ముప్పై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగో తేదీన, అంటే దాదాపు ఒక నెల క్రితం నేను రిప్రజెంటేషన్ సమర్పించాను. తర్వాత అదే మంత్లో ఒక ఐదు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఐదుటికి కూడా మేము ఇవ్వము, నీకు ఎలిజిబిలిటీ లేదని రాశారు. కానీ నేను రూల్స్ అన్నీ చెప్పి నేను చెప్పడం జరిగింది. అన్ని high court orders, supreme court orders, CAT orders, తర్వాత మా యొక్క డిపార్ట్మెంట్ ఆర్డర్స్ కూడా అన్నీ ఇచ్చి నేను అడగడం జరిగింది. వాళ్ళు నేను ఇచ్చిన కంప్లైంట్ను వెనక్కి తీసుకుంటే మాత్రం నేను శాంక్షన్ చేస్తాను, నేను జిల్లా ఎస్పీని, పోస్టల్ సూపరింటెండెంట్ నేను, నీ సర్వీస్ ఎంత, నా సర్వీస్ ముప్పై సంవత్సరాలు, కాబట్టి నువ్వు చెప్తే నా కింద అధికారం నేను నేను తీసుకు నేను చర్యలు తీసుకోవాలా అని అన్నారు. సార్ నేను నిన్న కాక మొన్న రాలేదు సార్, నేను చేరి పది సంవత్సరాలు అయింది సార్. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు నేను ఎటువంటి రిమార్క్ లేకుండా నేను పనిచేశాను సార్ సిన్సియర్గా. కానీ నేను వీళ్ళు చేస్తున్న అవినీతి అక్రమాల గురించి బయటికి తీస్తున్న ఉద్దేశంతో వారు నా మీద కక్ష కట్టి నన్ను ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నారు. నేను కంప్లైంట్ వెనక్కి తీసుకుంటే మాత్రమే కంప్లైంట్ వెనక్కి తీసుకుంటే మాత్రమే నా పుట్ ఆఫ్ శాలరీ కానీ ఇంకోటి కానీ వేస్తాము అని బెదిరిస్తున్నారు. ఇంకోటి ఏంటంటే అసలు నన్ను ఆఫీస్కి రావద్దంటున్నారు. ఆఫీస్కి వద్దు నువ్వు, అసలు ఏదన్నా ఉంటే లెటర్లు పెట్టి వెళ్ళిపో, మమ్మల్ని కలవాల్సిన అవసరం లేదు, నాకు అపాయింట్మెంట్ కూడా ఇవ్వట్లేదు. దగ్గర దగ్గర పదిహేను రోజుల నుంచి నేను నెల్లూరు డివిజన్ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాను. మొన్న రీసెంట్గా సోమవారం రోజు మన జిల్లా కలెక్టర్ మేజిస్ట్రేట్ వారికి నేను స్పందనలో అర్జీ కూడా ఇవ్వడం జరిగింది. సార్ ఇట్లా నాకు సస్పెన్షన్ శాలరీ దగ్గర దగ్గర నాలుగు లక్షల దాకా రావాలి సార్, మొత్తం పంతొమ్మిది నెలల శాలరీ నాకు ఇవ్వట్లేదు సార్, దయచేసి నాకు ఇప్పించండి రిక్వెస్ట్ కూడా చేయడం జరిగింది. కలెక్టర్ గారు చేస్తారని హామీ ఇచ్చారు. తర్వాత నన్ను ప్రతిరోజు బెదిరిస్తున్నారు. అక్కడ ఆఫీస్కి వెళ్ళినప్పుడల్లా నాకు అపాయింట్మెంట్ ఇవ్వకుండా నువ్వు కంప్లైంట్ మాత్రం తీసుకోకపోతే నీకు ఎటువంటి ఎగ్రేషన్ పేమెంట్ ఇవ్వము, నీకు రావాల్సిన బిల్స్ మొత్తం ఆపేస్తామని బెదిరిస్తున్నారు. అటువంటి నెల్లూరు పోస్టల్ కె శ్రీనివాస్ గారు అతనికి అతను నేనే సిన్సియరు, నేనే నేనే జెంటిల్మెన్ అన్నట్టుగా అతనికి అతను సర్టిఫికేట్ ఇచ్చుకొని నేను స్ట్రిక్ట్ అంటున్నారు. తర్వాత ఈ దీనికి సంబంధించి నెల్లూరు పోస్టల్ సబ్ డివిజన్లో దాదాపు ఒక రెండు కోట్ల వరకు మొత్తం స్కామ్ అనేది జరిగింది. అది ఎలాగంటే ప్రతిరోజు టార్గెట్ పేరుతో వేధించి అకౌంట్ చేపించి ఆర్పిఎల్ఐ, పిఎల్ఐ, ఎస్బీ, ఆర్డి అన్ని పాలసీలు చేపించి ఆ పాలసీలు కష్టపడి బీపీఎంస్, ఏబీపీఎం చేస్తే దానికి సంబంధించిన ఏజెంట్ ఐడీలు డిపార్ట్మెంట్లో సంబంధించిన వాళ్ళ వైఫ్ పేరుతో ఏజెంట్ ఐడి రన్ చేసి దానికి బిల్స్ డ్రా చేస్తున్నారు. తర్వాత దీని కారకులు కె శ్రీనివాస్ గారు, నెల్లూరు పోస్టల్ సూపరింటెండెంట్, ఏఎస్పి ఆరు ఎస్ రాజగోపాల్ గారు, A S P head quarters S R H K Prasad గారు, ఈ తర్వాత are Malleswaram A S P Kavali, వీళ్ళందరూ మొత్తం కుమ్మక్క అయిపోయి బిల్స్ వాళ్ళ వాళ్ళ పేరు మామూలుగా డిపార్ట్మెంట్ రూల్స్ ప్రకారం మన డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు మన కుటుంబ సభ్యుల పేరుతో ఎటువంటి ఏజెంట్ ఐడిని రన్ చేయకూడదు. డిపార్ట్మెంట్ రూల్స్ విరుద్ధంగా ఆ విధంగా ఐడిని కూడా ఐడిని రన్ చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు నేను జాయిన్ అయ్యాను. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పదిహేడు వరకు Nellore postal division Vijayawada region top ప్లేస్లో ఉంది నెల్లూరు అంటేనే. అటువంటి సబ్ డివిజన్ని వీళ్ళ వీళ్ళందరూ ఈ విధంగా ఫ్రాడ్ చేసి ఈరోజు బాటమ్ ప్లేస్కి తీసుకురావడం జరిగింది. ఇవన్నీ అప్పుడు మంచి ఆఫీస్. ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఫ్రాడు వీళ్ళే పట్టుకుంటారు సార్. పట్టుకున్నాక ఫ్రాడ్ వదిలేయాలంటే లక్ష రూపాయలు, మళ్ళీ రివర్క్ చేయాలంటే రెండు లక్షలు, ఆర్పిఎల్ ఇన్సెంటివ్ శాంక్షన్ చేయాలంటే ఐదు వేలు, పుట్ ఆఫ్ శాలరీ శాంక్షన్ చేయాలంటే యాభై వేలు. నన్ను యాభై వేలు అడిగారు. ట్రాన్స్ఫర్కి బీపీఎంకి ఏబీపీఎంకి ఇరవై వేలు, డిపార్ట్మెంట్ వాళ్ళకైతే యాభై వేలు. కంపాషనేట్ అపాయింట్మెంట్ అంటే తండ్రి సర్వీస్లో చనిపోతే వాళ్ళకి ఆర్డర్ ఇవ్వడానికి లక్ష రూపాయలు. ఇంకొకటి వచ్చేసి ఇవన్నీ కూడా మొత్తం ముగ్గురు ఉన్నారు. A S P head quarters S R H K Prasad, A S P R S Rajagopal, S P K Srinivas గారు, ముగ్గురు ముగ్గురు కూడా ఈ విధంగా వసూలు దందాకు పాల్పడుతూ చేస్తారని ఇప్పించవలసిందిగా నేను మీడియాను ఆశ్రయించడం జరిగింది. ఎందుకంటే నాకు అక్కడ ఆయన న్యాయం జరగలేదు. ఎస్పీ గారు ఇవ్వండి అన్నారు, నేను కలెక్టర్ గారికి ఇచ్చాను. కలెక్టర్ గారు చేస్తా అని చెప్పారు.